గర్భగుడి, స్తంభము, వెనక భాగంలో ఉండేది రావి చెట్టు.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
తిరుమల ఎందుకు వచ్చింది? స్వామి ఎవరు? కృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరాన్ని పరిపాలించే రోజుల్లో చిన్నప్పుడు యశోదమ్మ దగ్గర పెరిగాడు. స్వామి స్వయం భగవాన్ కృష్ణ స్థాయిన భగవంతుడు ఆయన ఒక్కడే. భగవద్గీతలో చెప్పేదిగా దేవాది దేవుడు నేనే అన్నాడు భగవంతుడు. కొరవందరూ దేవతలు. సరే, భగవంతుడు ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. యశోదమ్మని అందరినీ ఇక్కడ వదిలేసి ద్వారకా నగరం రాజ్య పరిపాలన చేస్తున్నాడు. యశోదమ్మ ఒకప్పుడు వెళ్ళింది అక్కడికి. కృష్ణుడు తీసుకెళ్ళాడు నందుడిని యశోదమ్మని. కృష్ణుడు అందరినీ పరిచయం చేస్తున్నాడండి. కృష్ణ పరమాత్ముడు అందరి దాదాపు 16,000 మంది గోపికలు, 8 మంది అష్టభార్యలు, వీళ్ళందరినీ కలిసి పరమాత్ముడు వాళ్ళందరినీ పరిచయం చేస్తున్నాడు యశోదమ్మకి. ఇంతమందిని పెళ్లి చేసుకున్నావా కృష్ణ అని అడిగింది. లేదమ్మా, వీళ్ళందరినీ రక్షించానమ్మా అన్నాడు. రక్షించాను కాబట్టి నన్ను రక్షకుడై వాళ్లే వచ్చేసారమ్మా, అందుకోసం వాళ్ళ నాతోనే ఉన్నారమ్మా అని చెప్పాడు. అంటే వాళ్ళందరినీ వివాహం చేసుకోలే ఆ స్వామి, వాళ్ళందరినీ రక్షించాడు కాబట్టి రక్షకుడయ్యాడు. కనుక కృష్ణ ఒక్క వివాహం కూడా చూడలేదురా నేను, కన్నయ్య, ఒక్క నాకు అంత అదృష్టం లేదా అని అడిగింది. అప్పుడు చెప్పాడు కృష్ణ పరమాత్మ, ఎందుకు లేదమ్మా నీకు, నేను కలియుగములో శ్రీనివాసుడిగా వస్తాను, ఆ పేరు కూడా నువ్వే పెడతావమ్మా, ఖచ్చితంగా నీ చేతనే వివాహం చేయించుకుంటే నువ్వే పెళ్లి కొడుకు చేస్తావు, అన్నీ నువ్వే చేస్తావమ్మా, పెళ్లి కుమార్తెని కూడా నువ్వే చూసి నాకు వివాహం చేస్తావమ్మా. కుబేరుడనే ఒక ఆయన ఉంటాడు, ఆయన గొప్ప నిధి, అంటే నవనిధులకు అధిదేవత, ఆయన దగ్గర నువ్వు అప్పు తీసుకొచ్చి నా వివాహం చేస్తావమ్మా. అది అందులో ఆంధ్రప్రదేశ్లో 7 కొండలు ఉన్నాయి, ఆ కొండల మీదనే నువ్వు చేస్తావమ్మా, నీకు అటువంటి వరం ఇస్తున్నాను పొమ్మ అన్నాడు. స్వయంగా అందుకే వకులామాతగా పుట్టింది ఈరోజు అమ్మ. వకులామాతగా ఈ కొండ మీద ఉంది. తర్వాత కృష్ణ పరమాత్ముడు ఇక్కడికి వచ్చాడు. ఆది వరాహస్వామి ఎప్పటి నుంచో ఉన్నాడు ఇక్కడ. భూదేవి ఆదివరాహస్వామి పుష్కరిణి గోవింద. ఆదివరాహస్వామి అంటే కృష్ణుడేనండి. అన్ని రూపాలు భగవంతుడిలో నుంచే వస్తూ ఉంటాయి. సరే, ఆ విధంగా ఆ కృష్ణ పరమాత్ముడికి పద్మావతి దేవిని చేసి వివాహం చేసింది. అయితే పేరు కూడా వకులామాత పేరు కూడా ఆమె పెట్టిందంట, శ్రీనివాస. శ్రీ అంటే ధనం, నివాసమై ఉంటుంది కాబట్టి భగవంతుడి పేరు శ్రీనివాస అని పెట్టారు. తర్వాత శ్రీ వెంకటేశ్వర అనే పదం వచ్చింది. వెంకట అంటే వే అంటే పాపములు తీసేవాడు, కట అంటే కటకట ఇతి అంటే పాపములు తీసేవాడు వెంకటపతి. అందుకోసం వెంకటేశ్వరుడు వేక పొల్లు ఉండాలి. కృష్ణం ముందే జగద్గురం. ఆ విధంగా వకులామాత స్వయంగా యశోదామాత. అందుకే ఈ పక్కనోని దగ్గర పెట్టుకొని ఉన్నాడు స్వామి అమ్మను కూడా.
అంటే స్వామికి అమ్మ తల్లి తండ్రి అవసరంలా, వాళ్ళందరినీ సృష్టించిన వాడు కృష్ణ పరమాత్మే. కానీ తల్లి అంటే ఏంటో చూపించాడు పరమాత్ముడు. కనుక తల్లి లాంటి అసలు ఆ తల్లి లాంటి ఇక అటువంటి వస్తువు కదా అది, అది జగత్తుకే ఆధారమైనది తల్లి. అటువంటి తల్లి అందరికీ అమ్మా. ఈ ప్రపంచాన్నంతా పోతపోస్తే ఒక వస్తువుగా చూస్తే అమ్మా, రెండు పదాలు కలుసుకుంటాయి అమ్మా అనే పదం. ప్రతి స్త్రీ కూడా మనకు అమ్మే. కనుక కృష్ణ పరమాత్ముడు అంత అవకాశం ఇచ్చాడు. కొద్దిగా గోకులంలో యశోదామాత కృష్ణుణ్ణి పెంచి పెద్ద చేసినందుకు అటువంటి అవకాశం ఇచ్చాడు భగవంతుడు. భక్తులకి ఎంత అవకాశం ఇస్తాడో చూడండి. కృష్ణం ముందే జగద్గురు. సరే, స్వామికి అప్పిచ్చాడు కుబేరుడు. అప్పిస్తే ఎవరో దానికి సాక్షి సంతకాలు కావాలి కదా. పరమేశ్వరుని పిలిచాడు కుబేరుడు. నాకు అయ్యా పరమేశ్వరుడు అంటే సాక్షాత్ మీ బావగారేను, నాకు నమ్మకం లేదన్నాడు. సరే, బ్రహ్మదేవుని పిలిచాడు. అయ్యా బ్రహ్మదేవుని నాభిలో నుంచి వచ్చాడు, నాకు నమ్మకం లేదన్నాడు. ఎవరి మీద నీకు నమ్మకం అన్నాడు. రావి చెట్టు ఉంది చూడండి, చూపిస్తున్నాను ఇదిగోండి. ఈ రావి చెట్టు దశరథ మహారాజుగా పుట్టాడంట ఇక్కడ. రామచంద్రుడు యొక్క తండ్రి అంటే కృష్ణ పరమాత్ముడు తండ్రే కదా, ఆయన సంతకం పెడితే చాలన్నాడంట. అందుకోసం ఆ దశరథ మహారాజు ఆ రాగి రేఖల మీద అప్పించుకున్నట్టు ప్రాన్సన్ నోటు మీద సంతకం పెట్టాడు. ఇప్పటికీ భూదేవి ఆదివరాహ స్వామి యొక్క పీఠం కింద ఉందంట, పుష్కరిణి పీఠం కింద. అది ఇది ఈ యొక్క వెంకటాచల మహత్యం. సో మనం శ్రీనివాసుడి దగ్గరకు వస్తే ఏం చేయాలి?
మనం తలనీలాలు తీసుకోవాలి.
ఈ వెంట్రుకల్లో అహంకారం ఉంటుందండి. ఆ వెంట్రుకలు జిగురు పదార్థం కలిసి ఉంటాయి. వెంట్రుకలతో చేసిన పాపకర్మలన్నీ జిగురు పదార్థంగా వెంట్రుకల్లో దాక్కుంటాయంట పొయ్యి. అందుకోసం ఆ పాపాలు పోవయి. అందుకోసం ఈ తిరుమల వచ్చినప్పుడు ఆ కళ్యాణ కట్టలో తల వంచి ఎంతటి వాడు కూడా పరమాత్ముడి దగ్గర తల వంచవలసిందే. తల వంచితే ఆ శుభ్రంగా ఆ తలనీలాలు తీసుకొని స్వామి ఆ పిచ్చి ఏదో ఒకటి జుట్టు తీసుకొని మనకి కళ్యాణం చేసి పంపిస్తున్నాడు. ఇంకా పాపాలన్నీ తీసేసి అరే మీకు కళ్యాణం చేసి పంపిస్తున్నాను రా అంటున్నాడు. అది కళ్యాణ కట్ట అంటే శుభం చేసి పంపిస్తున్నాడు. అందుకోసం వచ్చాము ఇక్కడ, కోరికల కోసం రాలా. స్వామి కృష్ణ, నీ పాదాల సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించు, భక్తుల పాద సేవ నాకు కావాలి స్వామి అని మనం అడగాలి. భక్తుల పాద సేవ చాలా గొప్పదండి. బ్రహ్మదేవుడు అంత తోటి అడిగాడు, స్వామి ఎందుకు ఈ బ్రహ్మ పదవి? గోపాల బాలురు నీతో కలిసి తింటున్నారు, ఆడుకుంటున్నారు, నీతో నీ కాళ్ళు పోయి వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నాయి, వాళ్ళ కాళ్ళు పోయి నీ కాళ్ళు ఆడుకుంటున్నాయి, వాళ్ళ తంతే నువ్వు తగిలినా కూడా నవ్వుకుంటున్నావు. ఆ విధంగా ఆడుకుంటున్న గోపాల బాలురు యొక్క వాళ్ళ యొక్క ధూళి నా నెత్తినేసుకుంటాను స్వామి, నాకు ఈ బ్రహ్మ పదవి వద్దు, తీసేసేయి అన్నాడు. ఆశ్చర్యం కదండి. అంటే భక్తుల సాంగత్యం ఎంత గొప్పదో చూడండి. నాడు కృష్ణ పరమాత్ముడితో గోపాల బాలురు ఆడుకున్నారు, పాడుకున్నారు. ఆయన ఊరగాయ తింటుంటే ఆయన ఎంగిలి ఈయన తినేవాళ్ళు, వీళ్ళ ఎంగిలి వాళ్ళు తినేవాళ్ళు. అంటే ఎంత భక్తి తత్వంలో భగవంతుడు ఉన్నాడు చూడండి. ఈ కొండ మీద ఉండే వెంకటేశ్వరుడేగా.
కృష్ణం కృష్ణం వందే జగతం. భక్తి కావాలి. ఎన్ని జన్మల నుంచి వస్తున్నామో, ఈ జన్మ ఉంటుందా? ఉండమన్నా ఉండదు. అదిగో ఏడు కొండల మీద నాన్నగారు చూస్తున్నాడు. ఇంత అవకాశం ఇచ్చాడు భగవంతుడు మనకి. కృష్ణం వందే జగద్గురు. ఎదురుగా నిలబడుకునే అవకాశం ఇచ్చాడు నాకు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అదిగోండి వెళ్తున్నారు చూడండి క్యూ లైన్లో. గోవిందా గోవిందా, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా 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 అంటే చాలు ఏడు కొండలు దిగొస్తానన్నాడు కృష్ణ పరమాత్మ. కనుక ఎల్ల వేళలా గోవిందుని మర్చిపోకుండా గోవింద నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. అదే మనకు రక్ష, ఇంకే రక్ష లేదండి. భగవంతుడు ఒక్కడే రక్ష ఈ భూమి మీద మనకి. మరలా మరలా భగవంతుని చూసి అదృష్టాన్ని కల్పించాలి మనకి. కృష్ణం వందే జగద్గురం.